బంగారం కొనుగోలు చేయాలనుకునే వారికి భారీ షాకులు తగులుతున్నాయి. బంగారం, వెండి ధరలు భగ్గుమంటున్నాయి. రోజు రోజుకు పరుగులు పెడుతున్నాయి. తులం బంగారం ధర నిన్న ఏకంగా ₹1,30,000 వరకు వెళ్ళింది. బంగారం, వెండి ధరలను చూస్తుంటే సామాన్యులు సైతం కొనలేని పరిస్థితి ఉంది. అంతర్జాతీయంగా అనిశ్చితి కొనసాగుతున్న వేళ రేట్లు రోజు రోజుకి ఆల్ టైమ్ గరిష్టాల్ని తాకుతూనే ఉన్నాయి. ఇవాళ బంగారం, వెండి ధరలు మరోసారి భారీగా పెరిగాయి. మరి దేశంలోని పలు ప్రధాన నగరాల్లో బంగారం, వెండి ధరలు ఎలా ఉన్నాయో చూద్దాం. ఢిల్లీలో 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర ₹1,28,510 ఉండగా, 22 క్యారెట్ల 10 గ్రాముల ధర ₹1,17,810 వద్ద ఉంది. హైదరాబాద్, విజయవాడలో 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర ₹1,28,360 ఉండగా, 22 క్యారెట్ల 10 గ్రాముల ధర ₹1,17,660 వద్ద ఉంది. ఇక వెండి మాత్రం అంతకు మించి పెరుగుతోంది. ఇది ఒక్క రోజులో 9,000 రూపాయలు పెరగ్గా ఇప్పుడు కేజీకి హైదరాబాద్ నగరంలో 2,06,000 రూపాయల వద్ద కొనసాగుతోంది. దీంతో వెండి కొనుగోలు చేయాలన్నా తీవ్ర ఇబ్బందులు ఎదురవుతున్నాయి. పారిశ్రామికంగా దీనికి డిమాండ్ పెరగడం వల్ల రేట్లు ఎగబాకుతున్నాయి. మరిన్ని గోల్డ్, సిల్వర్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి కొలుగురి టీవీ.